ఫ్రెండ్స్, రామాయణంలో సుందరకాండలో సీతమ్మ వారి కోసం వెళ్ళిన హనుమ మరియు ఇంద్రజిత్తుల మధ్య ఎలా యుద్ధం జరిగింది, యుద్ధంలో హనుమకి ఏం జరిగింది, ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలెన్నో ఈ వీడియోలో చెప్పబడ్డాయి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేద్దాం. మరి లేట్ చేయకుండా మన వీడియో వెళ్ళిపోదాం.
సీతమ్మ కోసం హనుమ లంకలో ప్రవేశిస్తాడు. సీతమ్మ వారిని కూడా కలుస్తాడు. తరువాత రాక్షసులు హనుమను చూస్తారు. చూసి అక్షయ్ కుమారునికి చెప్తాడు. అక్షయ్ కుమారుణ్ణి హనుమ వధిస్తాడు. అప్పుడు ఆ విషయం రావణాసురుడికి తెలిసి ఇంద్రజిత్తుని పంపిస్తాడు. రావణాసురుడు ఇలా అంటాడు, నీవు వెళ్ళు, చాలా జాగ్రత్తగా వెళ్ళు, లంకాపట్నం భద్రత అంతా నీ చేతిలో ఉంది. చాలా జాగ్రత్తగా అస్త్రాలు మంత్రాలు అన్నీ ఒక్కసారి మననం చేసుకుంటూ వెళ్ళు. ఎలాగైనా అక్షయ్ కుమారుణ్ణి చంపిన వాడిని ప్రాణాలతో పట్టుకుని నా ముందుకు తీసుకునిరా అని చెప్తాడు. అప్పుడు తండ్రికి నమస్కారం చేసి బయలుదేరుతాడు. ఆయన రథానికి పెద్ద పులులు, సింహాలు, తోడేళ్ళు కట్టుకుంటాడు. ఆయన రథం యజ్ఞగుండంలో నుంచి బయటకు వచ్చింది. ఆ రథం ఎక్కి యుద్ధానికి వెళ్ళాడంటే ఆయన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. ఆయన యుద్ధానికి వెళితే పొగమంచుతో కప్పేస్తాడు. ఎవరికీ తన ఎదుటున్నవారు కూడా కనిపించరు. భూమి మీద కాకుండా దిక్కులు విదిక్కులు మేఘాల చాటును దాక్కుని యుద్ధం చేస్తాడు. శబ్దం వినపడదు. ధనుస్సుకున్న వింటి నారుకున్న శబ్దం కూడా వినబడదు. అస్సలు చప్పుడు రాదు. రథం చప్పుడు కూడా వినబడదు. అతని చప్పుడు కూడా వినబడదు. అరగంటలో అరవై కోట్ల మందిని చంపి వెళ్ళిపోతాడు. అంతటి సమర్థుడు ఆయన యుద్ధానికి బయలుదేరి వచ్చాడు. హనుమను ఆయన్ని చూశారు, హనుమ ఆయన్ని చూశారు. ఇద్దరికీ ఒకరికొకరు దొరకకుండా కొట్టుకుంటున్నారట. ఎన్ని బాణాలు ఇంద్రజిత్తు వేస్తున్నాడు, ఒక్క బాణం తగలకుండా వాటి మధ్యలో నుంచి సూక్ష్మ రూపం ధరించి వెళ్ళిపోతున్నాడు హనుమ. బాణాలు వేస్తున్నాడు వేస్తున్నాడు, ఇంద్రజిత్ బాణాలు వేస్తూనే ఉన్నాడు. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ వీరుడి వేగం తగ్గిస్తే తప్ప పట్టుకోలేమని వేగాన్ని ఆపాలి అనుకున్నాడు. ఏమి చేస్తే వేగం ఆగుతుంది? అప్పుడు ఒకసారి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమ బ్రహ్మాస్త్రాన్ని చూసి దానికి కట్టుపడ్డాడు వల్ల నేల మీద పడ్డాడు. ఎందుకంటే బ్రహ్మవరం హనుమకు ఉంది. ఏ అస్త్రం శస్త్రం నిన్ను ఏమీ చేయలేదు అని బ్రహ్మ వరం ఇచ్చాడు. హనుమకు గుర్తుకు వచ్చి ఆ అస్త్రానికి లొంగిపోతాడు. రాక్షసులు అందరూ పరిగెత్తుకొచ్చి హనుమను తాళ్ళు గొలుసులు నారలతో కట్టేస్తారు. ఏనుగును గడ్డిపోసలతో కట్టేస్తున్నట్టు. ఆయన అనుకుంటారట, దుర్మార్గుడు రావణుతో మాట్లాడాలనుకున్నాను కాబట్టి బ్రహ్మాస్త్రానికి లొంగాను అని అనుకున్నారట. అప్పుడు ఇంద్రజిత్ అనుకున్నాడట, రాక్షసులు బుద్ధిహీనులు, బ్రహ్మాస్త్రంతో నేను కడితే వీళ్ళు వెళ్ళి తాళ్ళు గొలుసులు నారలతో కడుతున్నారేంటి అనుకున్నాడట. ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రంతో కట్టిన తరువాత ఇటువంటి చేష్టలు చేస్తే బ్రహ్మాస్త్రం వారిపైన పనిచేయదు, ఇంకో వేరే అస్త్రం కూడా సూర్యాస్తమయం వరకు వారిపై వేసిన ప్రభావం చూపదు. ఇంద్రజిత్ అనుకున్నాడట, ఈ వీరుడికి ఈ విషయం తెలిస్తే లంకాపట్నాన్ని సర్వనాశనం చేస్తారనుకున్నాడట. కానీ హనుమ రావణాసురుడితో మాట్లాడాలనుకున్నాడు కాబట్టి రాక్షసుడు చేసిన చేష్టలన్నీ చూస్తూ ఉన్నాడు. అలా ఇంద్రజిత్ హనుమపై యుద్ధం చేసి గెలిచాడనుకున్నాడట. మా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. లాస్ట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.